నమస్తే అండి.
అదండి.
నా పేరు రాయుడు చంద్రావతి, కరప కరప మండలం, కాకినాడ జిల్లా,
విజయారెడ్డిపాలెం గ్రామం.
విజయరెడ్డిపల్లి గ్రామం. నేను చాలా మందులు వాడానండి. ఎన్ని మందులు వాడినా అమలాపురం వెళ్ళాను, కాకినాడ అంతా అన్ని హాస్పిటల్ కూడా తిరిగాను. కానీ ఎక్కడైనా సరే ఒక్క మాత్ర వేసుకున్నా కాడికి ఇంకో నాలుగు మాత్రలు, ఇంకో నాలుగు మాత్రలు, అలాగా ఓ పది పదిహేను అన్నా వేసుకుండేదాన్ని రోజుకి.
రోజుకండి.
అన్నం తిన్నాక ఒకటి, అన్నం ముందు ఒకటి, తలపోటుకు ఒకటి, కాళ్ళు నొప్పులకు ఒకటి, కడుపు నొప్పికి ఒకటి, అన్నీ ఒకటి వేసుకుంటే ఒకటి, ఒకటి వేసుకుంటే ఒకటి వచ్చేది. అలాగా వేసుకుంటే ఇంక అస్సలా బాగోకపోతే ఇక్కడ మనకి మా మా ఊళ్ళోని ఏ మా ఊళ్ళోని సూరిబాబు గారు ఉన్నారండి.
ఎవరు ఎవరు ఇచ్చారమ్మా?
ఆ రోజు తీసుకొచ్చి ఇక్కడ చిన్న మీటింగ్ పెడితే ఆ మీటింగులో మా ఆయన గారు తీసుకెళ్ళారండి నన్ను.
అవునమ్మా, అవునమ్మా.
అయితే నేను రానయ్యా బాబు, హాస్పిటల్లో డాక్టర్లు అందరూ ఇలాగే మాట్లాడతారు, వద్దు అంటే సరే ఈసారికి చూద్దాం ఎలాగైతేనే అలాగని అని ఆ సూరిబాబు గారిని సంప్రదించి అప్పుడు మందులు తెచ్చారండి.
ఏం వాడారమ్మా?
ఇగో ఈ కిట్ ఈవార్ V R four అది తెచ్చారండి.
V R four.
తెచ్చి ఇచ్చాక సరే అవి మూడు పెట్టెలు తీసుకున్నామండి. ఆడు రెండు పెట్టెలు వాడేటప్పటికి చాలా రిజల్ట్స్ వచ్చింది, బాగుంది. కాళ్ళు అయ్యి కాళ్ళు నొప్పులు అవి తగ్గాయి, అన్నం అది తినగలుగుతున్నాను, ఆకలి బాగా వేస్తుంది, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అయితే ఇంకా మళ్ళీ అయిపోయిన వెంటనే మళ్ళీ తెచ్చి తెప్పించేవారండి. అతను నాలుగు నెలలు వాడానండి, నాలుగు నెలలు వాడాను,
ఎన్ని నెలలు వాడారమ్మా? నాలుగు నెలలు. నాలుగు నెలలు తగ్గి వాడిన తర్వాత మీకు ఎలా ఉందమ్మా మరి?
బాగుందండి.
మీరు చెక్ చేయించుకున్నారు కదా కాకినాడ హాస్పిటల్కి వెళ్ళి.
కాకినాడ హాస్పిటల్కి వెళ్తే ఆయన ఏమన్నారంటే, ఏ మందులు వాడుతున్నావు నువ్వు, BP షుగరు చాలా తక్కువగా ఉంది, బాగా ఉంది, నార్మల్ అయిపోయి అని అన్నారండి. అని అన్నీ నవ్వారు. నవ్వితే అది ఏ మందులు కాదండి, మా డాక్టర్ గారు ఇస్తున్నారు అనేసి నేను అనుకుని వచ్చేసానండి. వచ్చేస్తే ఇంకా చాలా బాగుందండి. అసలు పడుకుని లెగలాపోయేదానండి, తిని అన్నం తింటే లెగలాపోయేదాన్ని, లెగితే ఆకలేసేది కాదు. ఈ నొప్పులు సలుపులు ఒకటి వేసుకుంటే ఒకటి, ఒకటి వేసుకుంటే ఒకటి, కడుపు నొప్పి వస్తే వేసుకుంటే మళ్ళీ ఈలోగా గ్యాస్ నొప్పి, ఈలోగా ఆ మందులు ఈ మందులు ఎన్ని వేసుకుని అసలు కదలలేకపోయేదాన్ని, లెగలేకపోయేదాన్ని.
ఎన్ని మందులు వాడేవారమ్మా ఇంగ్లీష్ మందులు రోజుకిని?
అవి రోజుకి పన్నెండు మాత్రలు పన్నెండు మాత్రలు వేసుకుంటేదాన్ని.
పన్నెండు మాత్రలు పెట్టారు ఆయన.
పడుకుని లేచిన కాడి నుంచి నిద్రపోయేదాకా వేసుకుంటామే అన్నీని. గ్యాస్ గ్యాస్ ఒకటి, అరగటానికి ఒకటి, తినటానికి ఒకటి, నొప్పులకు ఒకటి, కాల్షియం బిళ్ళ ఒకటి, తల తల తిరుగుతుందంటే ఒకటి, ఇన్ని బిళ్ళలు పన్నెండు మాత్రలు వేసుకుంటుందండి రోజుని.
ఇంకా మరి ఇప్పుడు ఇది నార్మల్గా వచ్చినాక ఏమైనా వాడుతున్నారమ్మా? ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అని వేసుకుంటలేదు ఇంకా.
మళ్ళా ఇంగ్లీష్
డాక్టర్ గారు చూశారు, BP తగ్గిందండి, షుగరు తగ్గింది, కొంచెం నొప్పులు కూడా తగ్గాయి, హాయిగా నడుస్తున్నాను.
షుగర్ నార్మల్.
నేను నల్లాపోయేదాన్ని. వాకలు తొడాలంటే కర్ర తెచ్చుకుని చీ చీపురించుకుని తుడిసేదాన్ని.
అంటే ఇంగ్లీష్ బా ఇప్పుడు ఇంగ్లీష్ మందులకి మొత్తం వేసుకుంటారు, మొత్తం తీస్తారు ఇంకా.
ఇప్పుడైతే బాగా తుడుతున్నాను, మొత్తానికి వేసుకుంటలేదండి, మొత్తం అన్నీ తీస్తానండి.
మరి ఇప్పుడు ప్రజెంట్ ఇదే వాడుతున్నారు.
ఇంగ్లీష్ మందు వేసుకు ప్రజెంట్ ఇదే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకుంటున్నాను, ఇంకేం మందులు వేసుకుంటలేదండి.
రో కనబట్టి వేసుకుంటున్నారు, ఇంకేమీ లేకుండా మీ మీ పనులన్నీ హాయిగా చేసుకుంటున్నారమ్మా?
నా పనులు నేను హాయిగా చేసుకుంటున్నాను. చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి బాబు. నమస్తే.
నమస్తేనమ్మా.